రామ్ అనే పేరు వినగానే మొదటిగా మనకు గుర్తుకు వచ్చే పేరు హనుమంతుడు. ఎక్కడ ఎవరు రామనామాన్ని జపించినా అక్కడికి హనుమాన్ ప్రత్యక్షమవుతాడు. ఎక్కడ హనుమాన్ ఉంటాడో అక్కడ రాములు వారు కూడా ఉంటారు. వారి బంధం సోదరులకు మించినది, స్నేహానికి మించినది, తండ్రి కొడుకులకి సమానమైన బంధము. అలాంటి హనుమంతుడు ఎలా జన్మించాడు? ఎవరికి జన్మించాడు? హనుమాన్ తండ్రి ఎవరు? ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క హనుమంతుడి భక్తుడు తప్పక చూడవలసిన వీడియో ఇది. హనుమంతుడి జననము. హనుమాన్ చాలీసాలో హనుమాన్ గురించి ఇలా ఉంటుంది. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. అలాగే ఇంకొక చోట అంజనీపుత్ర పవనాసుత నామ అని ఉంటుంది. వీటిని బట్టి చూస్తే ఆంజనేయుడు శంకరుడికి కుమారుడు, కేసరికి సుతుడు మరియు వాయుదేవుడికి కుమారుడు అని ఉంటుంది. అసలు ఈ ముగ్గురిలో హనుమంతుడి తండ్రి ఎవరు అనేది తెలియాలి అంటే ముందుగా హనుమాన్ పుట్టుక వెనక జరిగిన 4 విషయాలు తెలియాలి. మొదటి సంఘటన ప్రకారము హనుమాన్ పుట్టడానికి బీజం పడింది దక్షయజ్ఞంలో. ఇప్పుడు మీకు ఒక సందేహం రావాలి, దక్షయజ్ఞము జరిగింది వేరే యుగంలో కదా, హనుమాన్ జననము ఇంకో యుగంలో జరిగింది కదా అని. కానీ మొదటిగా హనుమాన్ పుట్టుకకి కారణం ఈ దక్షయజ్ఞం. దక్షయజ్ఞము పూర్తి అయిన తరువాత దాక్షాయణీ దేవి అగ్నిలో దూకి మరణిస్తుంది. అప్పుడు పరమశివుడు క్రోధంతో అక్కడున్న అందరినీ హతమారుస్తాడు. ఆ తరువాత శివుడు దాక్షాయిని శరీరాన్ని తన భుజాన వేసుకుని తాండవం చేస్తూ భూలోకం మొత్తం తిరుగుతాడు. ఆ తాండవం చూసి ప్రళయం వస్తుందేమో అని విష్ణువు భయపడి తన సుదర్శన చక్రాన్ని సతీదేవి మీద వదులుతాడు. అప్పుడు ఆమె శరీరం ముక్కలు ముక్కలుగా 51 శక్తి పీఠములుగా భూమి మీద పడతాయి. విష్ణువు అలా చేయడం శివుడికి అస్సలు నచ్చదు. నేను నా భార్య చనిపోయింది అనే బాధతో ఉంటే చనిపోయిన నా భార్య శరీరాన్ని నువ్వు ఇలా చేస్తావా అని కోపంతో నువ్వు భూమి మీద అవతారం ఎత్తినప్పుడు నాలాగే నువ్వు కూడా భార్యను దూరం చేసుకుని తప్పిస్తావు అని శివుడు విష్ణువును శపిస్తాడు. ఆ తరువాత శివుడు శాంతించి విష్ణువు చేసింది లోకశాంతి కోసం అని తెలుసుకొని, అయ్యా విష్ణుమూర్తి, నా శాపం వల్ల నువ్వు ఎప్పుడైతే భార్య వియోగంతో బాధపడతావో అప్పుడు నేనే స్వయంగా భూమి మీద జన్మించి నీకు సహాయం చేసి నిన్ను మరియు నీ భార్యని నేను కలుపుతాను అని శివుడు విష్ణువుకి మాట ఇస్తాడు. ఇది హనుమాను పుట్టుక వెనక జరిగిన ఒక సంఘటన. ఈ సంఘటన జరిగిన తరువాత యుగంలో మరొక సంఘటన దీనికి అనుకూలంగా జరుగుతుంది. అదే విష్ణుమూర్తి రాముడిలా, లక్ష్మీదేవి సీతాదేవిలా జన్మించడం. సీతాదేవిని రావణాసురుడు అపహరించి లంకకు తీసుకుని వెళ్ళినప్పుడు సీతమ్మ జాడ కోసం రాముడు వెతుకుతూ ఎంతో బాధలో మునిగిపోయి ఉంటాడు. ఆ యుగంలోనే శివుడు అంశతో హనుమంతుడు పుట్టి రాముడికి సహాయం చేసి రాముడిని మరియు సీతాదేవిని కలుపుతాడు. అయితే శివుడు ఒక వానరుడి రూపంలోనే రాముడికి సహాయం చేయడానికి ఎందుకు పుట్టాడు అంటే దీనికి మరో సంఘటన కారణం. రెండవ సంఘటన, రావణాసురుడు బ్రహ్మకు కఠోరంగా తపస్సు చేసి ఎన్నెన్నో వరాలు పొందుతాడు. అందులో ఒక వరం, నేను నరులు లేదా వానరుల చేతుల్లో తప్ప ఇంకెవరి చేతుల్లో చనిపోకూడదు, ఎందుకంటే ఈ నరులు మరియు వానరులు చాలా బలహీనులు అని హేళనగా నవ్వుతూ వరం పొందుతాడు. ఆ తరువాత రావణుడు కైలాస పర్వతం దగ్గర వెళుతుండగా నందితో గొడవపడి నందిని పక్కకు పోరా కోతి ముఖం వాడా, నీ ముఖం నాకు చూపించకు, వెళ్ళు పక్కకు వెళ్ళు అని అవమానిస్తాడు. అప్పుడు నందీశ్వరుడికి కోపం వచ్చి, ఓహో వానరులు అంటే నీకు అంత చిన్న చూపా? ఓ రావణ, నన్ను ఇప్పుడు ఎలా అయితే అవమానించావో అలాగే ఒక వానరుడు నీ రాజ్యాన్ని మొత్తం ధ్వంసం చేసి నిన్ను ముప్పు తిప్పులు పెడతాడు. అదే కాకుండా ఆ వానరుడే నీ చావుని నీ దగ్గరికి పిలుచుకొని వస్తాడు అని చెప్పిస్తాడు. అందుకే శివుడు ఒక వానరుడి రూపంలో వచ్చి రాముడికి సహాయం చేసి రావణాసురుడిని హతమారుస్తాడు. మూడవ చివరి ముఖ్యమైన సంఘటన, దేవలోకంలో పుంజికస్థాల అనే పేరు గల ఒక అప్సరస ఉంటుంది. ఆమె చూడటానికి ఎంతో అందంగా ఉండేది. బృహస్పతి దగ్గర ఆమె పని చేస్తూ ఉండేది. కానీ ఒకరోజు ఆమె చెలికత్తెలతో ఆడుకుంటూ సరదాగా రాళ్లు విసురుతూ పరిగెత్తుతూ ఉంటుంది. పొరపాటుగా ఒక రాయి బృహస్పతి మీద పడటంతో, ఏమిటి ఈ కోతి చేష్టలు, మరీ కోతిలాగా పరుగులు అని కోపంతో నువ్వు కోతిలాగా భూమి మీద జన్మిస్తావు అని శపిస్తాడు. అప్పుడు పుంజికస్థాల, స్వామి నన్ను క్షమించండి, పొరపాటుగా రాయి మీ మీద పడింది అని ఎంతో బాధపడుతూ ఏడవడంతో ఆమె బాధను చూసిన బృహస్పతి, బాధపడకు పుంజికస్థాల, నువ్వు సాక్షాత్తు ఆ శివుడి అవతారానికి జన్మనిస్తావు అని వరం ఇస్తాడు. జన్మనిచ్చిన తరువాత మళ్లీ ఈ సుందరమైన రూపం నీకు వస్తుంది అని మాట కూడా ఇస్తాడు. అలా పుంజికస్థాల భూమి మీద అహల్య మరియు గౌతమ మహర్షికి కూతురిగా జన్మిస్తుంది. ఆమెకు అంజనాదేవి అని నామకరణం చేస్తారు. అంజనాదేవి పెరిగి పెద్దయ్యాక కేసరి మహారాజుని చూసి ప్రేమలో పడి వివాహం చేసుకోమని కోరగా ఆయన కూడా ఆమెను అంగీకరిస్తాడు. కొన్ని నెలల తరువాత శివుడు పార్వతీదేవి భూమి మీదకు విహారయాత్రకు వచ్చి అక్కడే చెట్టు మీద ఆడుకుంటున్న రెండు కోతులను చూసి మనం కూడా ఇలా కోతులులాగా మారి కొన్ని రోజులు గడుపుదాం అని అనగా, సరే నీ ఇష్టం అని ఇద్దరు కోతులులాగా మారి ఆడుకుంటూ ఒకానొక సమయంలో శృంగారంలో కూడా పాల్గొంటారు. దీంతో కోతి రూపంలో ఉన్న పార్వతీదేవి గర్భవతి అవుతుంది. కానీ కోతి రూపంలో ఉన్న పార్వతీదేవి కడుపులో ఉన్న శక్తిని భరించలేకపోతుంది. అదే సమయంలో పుత్రుడి కోసం అంజనాదేవి శివుడికి కఠోరంగా తపస్సు చేస్తూ ఉంటుంది. అప్పుడు శివుడు వాయుదేవుడిని పిలిచి కోతి రూపంలో ఉన్న పార్వతీదేవి గర్భంలో ఉన్న శక్తిని ఇచ్చి పుత్రుడి కోసం శివుడికి కఠోరంగా తపస్సు చేస్తున్న అంజనాదేవి కడుపులో ప్రవేశపెట్టమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు వాయుదేవుడు ఆ శక్తిని తీసుకుని అంజనాదేవి చెవి నుండి ఆమె శరీరంలోకి ఆ శక్తిని ప్రవేశపెడతాడు. ఆ తరువాత అంజనాదేవికి ఒక వానరుడు జన్మిస్తాడు. ఆ వానరుడు ఎవరో మీకు తెలుసు కదా, ఆయనే మన అల్లరి హనుమంతుడు. అంజనాదేవి ద్వారా పుట్టాడు కాబట్టి తన తల్లి పేరు మొదటిగా వచ్చేలా ఆంజనేయుడు అని నామకరణం చేస్తారు. ఇదంతా విన్న తరువాత మీకు ఆంజనేయుడు తండ్రి ఎవరో అర్థమయ్యి ఉండాలి. భౌతిక తండ్రి కేసరి, వైదికమైన తండ్రి వాయుదేవుడు, పౌరాణికమైన తండ్రి పరమేశ్వరుడు. అందుకే హనుమంతుడికి ముగ్గురు తండ్రులు అని చెప్పుకుంటారు. అందుకే మన హనుమంతుడు అంత శక్తిమంతుడు. ఇలా ఇన్ని సంఘటనలు, ఇన్ని వరాలు, ఇన్ని శాపాలు, ఇంతమంది మాయల తరువాత మన ఆంజనేయుడు జన్మించాడు. ఎంత గొప్ప జననం కదా మన ఆంజనేయుడిది. ఇలాంటి ఆంజనేయ స్వామి అండ మీకు మరియు మీ కుటుంబాలకు ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. హనుమంతుడు అంటే మీకు ఇష్టం ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. జై బజరంగబలి.